బాపిరాజ్ ఉన్నప్పుడు ప్రతి మంగళవారం స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఏర్పాటు చేశాం అంటే విఐపి దర్శనం లాగా ఐదు వేల మందికి తక్కువ లేకుండా వచ్చినటువంటి ప్రతి స్థానికులకు గౌరవంగా ప్రత్యేకంగా ఒక స్పెషల్ క్యూ పెట్టి వాళ్లకు అందరికీ దర్శనాలు ఏర్పాటు చేసాం ప్రతి మంగళవారం ఆ పద్ధతి ప్రస్తుతానికి జరగటం లేదు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా మరి వచ్చే నెల నుంచి ప్రతి మంగళవారం స్థానికులకు ఎవరైతే ఆధార్ కార్డు ఎక్కువ ఇస్తారో వాళ్ళకి ప్రత్యేకమైన ప్రవేశ దర్శనం ఏర్పాటు చేయాలని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మేము గట్టిగా డిమాండ్ చేస్తాం మీ ద్వారా వాళ్ళని కలుస్తాం దీన్ని ఏది నా వాళ్ళ కాదు జాబు రాస్తాయి ఓకే థ్యాంక్ యూ